ఒకానొక గ్రామంలో ఒక రాము అనే ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. అతని కుమారుడు సోము. అయితే రోజు రాము పాలు అందరికీ పోసి పట్టణానికి వెళ్ళి పోసి తిరిగి ఇంటికి వస్తూ ఉండేవాడు. అయితే అనుకోకుండా ఒకరోజు తనకు ఆరోగ్యం బాగాలేక తన కుమారుడైన సోమును పిలిచి, నాయనా నువ్వు వెళ్ళి కొంచెం ఈ పాలు పోసిరా అంటే సోము సరే నాన్న అని చెప్పి పాలు పోయడానికి వెళ్ళాడు. అయితే అతనికి ఒక తక్కువని ఒక ఆలోచన వచ్చింది. అదేంటో తెలుసా? ఇప్పుడు ఉన్న ఐదు లీటర్ల పాలని మన నీళ్లు కలిపి పది లీటర్లు చేద్దామని చెప్పి పోసి అదే పాలని రెండింతలు చేసి అమ్మాడు. అమ్మితే లాభం వచ్చింది. లాభం వచ్చిన దాన్ని మొత్తం మూట కట్టుకొని తిరిగి వస్తూ చెరువు దగ్గర స్నానం చేద్దామని అక్కడ మూట పెట్టి వెళ్ళి చెరువులో దిగి స్నానం చేస్తుండు. అయితే ఎక్కడి నుంచో ఒక కోతి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మూటని చెల్లా చెదురుగా విసిరేయడం స్టార్ట్ చేసింది. అందులో ఉన్న నాణాలని విసిరేసి విసిరేసి సోము వచ్చి వెళ్ళిపో, నా మూట నాకు ఇచ్చేయి అని చెప్పి ఒక రాయి విసిరాడు. విసిరితే దానికి తగిలి అది మూట కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత కోతి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ మూట తీసి అతను చూస్తే అందులో ఓన్లీ ఐదు లీటర్ల పాల డబ్బులు మాత్రమే ఉన్నాయి. అరే రే, ఇన్ని నీళ్లు పోసి ఇంత కష్టపడ్డా, ఇంత చేశాను నేను అని చెప్పి సరే ఆ మూటను తీసుకెళ్ళి తన తండ్రికి చెప్పడం జరిగింది. ఆ తండ్రి అన్నాడు, కష్టపడాల్సింది సొమ్ము ఎప్పుడూ మనకు దక్కుతుంది. అందుకే అంటారు దక్కేది దక్కక మానదు, దక్కంది ఎప్పటికీ దక్కదు అని. అందులో ఐదు లీటర్ల పాల డబ్బులు మాత్రమే ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, కష్టపడి సంపాదించిందే ఎప్పుడు ఉంటుంది, కష్టపడంది ఏది మిగలదు.